ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరుమణులు, యువకులకు అందరికీ నా హృదయపూర్వక వందనములు. రాయచోటి జన సముద్రం, ఈ జన సముద్రం చూస్తే ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు ఇప్పుడే మనము తెలుగుదేశం పార్టీ బీజేపీ గెలిచిందని స్పష్టంగా తెలియజేయచ్చు. నేనైతే ఎన్నోసార్లు రాయచోటికి వచ్చా గానీ ఇంత పెద్ద జనం నా జీవితంలో చూడలేదు. శబ్దం శబ్దం తగ్గించాలి. ఇల్లు అలగ్గానే పండగ కాదు, అసలైన ఓట్ల పండగ మే పదమూడో తేదీ ఖచ్చితంగా మనకు ఎలక్షన్ రోజు. ఈ ఉత్సాహాన్ని ఎలక్షన్ రోజు చూపించాల్సిందిగా మీ అందరి చేతులు జోడించి కోరుతున్నాను. రెండు మూడు మాటలు ఖచ్చితంగా చెప్పాలి. మీరు గత నాలుగు ఎలక్షన్ల నుంచి పదహైదు సంవత్సరాల నుంచి మీకు శ్రీకాంత్ రెడ్డి ఉన్నా కూడా రాయచోటికి మాత్రం ఏమీ చేయలేదు. యువకుడు, ఉత్సాహవంతుడు రాంప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాల్సిందిగా. శబ్దం ఎక్కువైపోయింది. మనము కడప నుంచి కడప నుంచి బెంగళూరు రైల్వే స్టేషన్, చిన్న చిన్న విన వినాలి మీరు. కడప నుంచి బెంగళూరుకి రైల్వే లైన్ శాంక్షన్ చేస్తే ఆ రైల్వే లైన్కి నూట తొంభై కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టిన తర్వాత ఆ రైల్వే లైన్ ని జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి క్యాన్సిల్ చేసి పులివెందుల పై నుంచి తీసుకొని పోతున్నాడు. రాయచోటికి రైలు లేకన్నా ఇది సమంజసమా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. మనకు పది సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు, ఒక పని కూడా చేయని ఎంపీ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మిథున్ రెడ్డి గారే. వారు వారు పూర్తిగా ఇసుక మాఫియా, భూ మాఫియా, గ్రనైట్ మాఫియా, ఖనిజాల మాఫియా తప్ప ఏమి ప్రజలకు మేలు చేసేదానికి ఏమీ లేదు.
మొన్ననే మొన్ననే పుంగనూరులో చూశారు, వారు చేస్తున్న దౌర్జన్యకాండ ఏ విధంగా ఉందో. ఒక యువకుడు రామచంద్ర యాదవ్ సొంత పార్టీ పెట్టి ఆయన ఆయన వెహికల్స్ అన్నింటినీ కూడా అవన్నీ కూడా కాల్చడం జరిగింది. ఇది సమంజసమా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీకు దౌర్జన్యాలు చేసేవారు కావాలా? మీకు దౌర్జన్యాలు చేసేవారు కావాలా? మీ అందరికీ సేవ చేసుకునే దానికి ముందరొచ్చే వాళ్ళు కావాలా అనేది ఒక్కసారి మీ అందరికీ కోరటం జరుగుతూ ఉంది. రాబోయే ఎలక్షన్స్ లో పార్లమెంటుకి కమలం గుర్తుకు ఓటేయాల్సిందిగా చేతులు జోడించి కోరుతున్నాను. అదే విధంగా రాబోయే ఎలక్షన్ లో అసెంబ్లీకి సైకిల్ గుర్తుకి ఓటేయాల్సిందిగా చేతులు చేసి కోయించి మీకు రా ఈ ఉత్సాహాన్ని పదమూడో తేదీ వరకు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి వినపడలేదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నమస్కారం.
తమ్ముళ్ళు, ఏ తమ్ముళ్ళు క్రాకర్స్ ఆపాలి. ఇంకా మళ్ళీ ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? రాయచోటి ప్రజలు గర్జి.